ఈరోజు అమావాస్య అంటే
అన్య అన్య అక్కడ మన దూడకి నూతంట రథం రథం.
ఏమైందిరా? నాన్న ఉన్నారు కదరా.
నాన్న పట్నం వెళ్ళాడు, మర్చిపోయావా? తొందరగా రా అన్య, అమ్మ ఒక్కదే ఉంది.
ఈరోజు అమావాస్య కదా, దూడకి చెల్లంగి పెట్టారా?
రా అన్య బేగా.
బ్రో, తమ్ముడు భయపడుతున్నాడు, అది ఎక్కడో చెప్పు, నేనే వెళ్తాను.
తోట దాటగానే పోలేరమ్మ గట్టు ఒకటి ఉంటుంది. ఆ గట్టు దగ్గర మాత్రం చాలా జాగ్రత్త. అమ్మ పోలేరమ్మ తల్లి, నువ్వే కాపాడాలి.